మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రేపు వీరి ఖాతాలలో పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే జూన్ నెల పెన్షన్లను పంపిణీ చేశారో, ఇక జూలై నెల పెన్షన్లను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ప్రతి నెల పంపిణీ చేసినట్టుగానే మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్లు ఈ జూలై నెల పెన్షన్లు అయితే విడుదల చేయనున్నారు. 2016 రూపాయలు, అదేవిధంగా చూసుకున్నట్లయితే 4016 రూపాయలు. ఇక ఈ పెన్షన్ డబ్బులు మొదటగా ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. జిల్లాల లిస్ట్ అనేది విడుదల అయిందా విడుదల కాలేదా తెలుసుకుందాము. ఇక లైఫ్ ప్రూఫ్తో సహా ఈ వీడియోలో మనకి ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ అవుతున్నాయో తెలుసుకుందాము. అంతేకాకుండా చాలామందికి జూన్ నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే వారి ఖాతాలలోనైతే జమ కాలేదంట. ఇక జూన్ నెలలో పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో తిరిగి జూలై నెలలో పెన్షన్ డబ్బులు ఇచ్చేటప్పుడు రెండు నెలల పెన్షన్లు వారి ఖాతాలలో జమ చేస్తారా చెయ్యరా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు చాలామంది ఈ కొత్త పెన్షన్ల కోసం ఎప్పుడు పంపిణీ చేస్తారని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారీగానైతే మంచి అప్డేట్ అనేది విడుదల చేశారు. ఈ కొత్త పెన్షన్లతో పంపిణీతో సహా మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు కూడా అందజేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సిద్ధంగా ఉన్నట్లు మనకి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటు చూసుకున్నట్లయితే మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల జమ కావాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి, ఇక కొత్త పెన్షన్లు పొందాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో మన రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి కొత్త అర్హతల జాబితా అనేది మనం ఇక్కడ చూద్దాము. అంతేకాకుండా వీడియోని మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడమే కాకుండా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ రూపంలో వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మీకైతే చెప్తున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చినట్లయితే మనకి తెలంగాణలో వచ్చేసి ఇప్పటివరకే మొన్నటి వరకు జూన్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక జూన్ నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ చాలామందికి అయితే జూన్ నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే వారి ఖాతాలలో జమ కాలేదని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే జూన్ నెల పెన్షన్ డబ్బులు ఇంకా పంపిణీ చేసినప్పటికీ జమ కాలేదో వారికి జూన్ నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు ఈ చివరి వారం నుంచి పంపిణీ చేస్తారు కాబట్టి ఈ నెలలో అప్పుడు వారికి 2 నెలల పెన్షన్లు ఒకేసారి వారి ఖాతాలలో జమ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే నిజమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. దీనికోసం కొత్త అర్హతల జాబితా అనేది ఇక్కడ సర్వే చేస్తూ ఎవరైతే నిజమైన లబ్ధిదారులు కాకుండా ఎవరైతే అనర్హతలు కలిగి ఉండి పెన్షన్లు తీసుకుంటున్నారో వారి నుంచి పెన్షన్ల రికవరీతో పాటుగా పెన్షన్లపై వేట అనేది వేయనున్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం స్ట్రిక్ట్ అనేది రూల్స్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక నిజమైన లబ్ధిదారులను చేర్చుకొని ఈ పెన్షన్ల పథకంలోకి దాదాపు ఈ సెప్టెంబర్ నెల చివరి వారం లేదంటే అక్టోబర్ నెల చివరి వారం నుంచి ఈ 2 నెలలలో ఖచ్చితంగా ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా నిజమైన లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఎవరి బ్యాంక్ ఖాతాకైతే చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మొబైల్ నంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలని ఉండాలని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న ఇలాంటి అప్డేట్స్ అయితే ఇవి. ఇక మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.